అంకుల్ మీరు చెప్పండి, సీఎం ఇస్తా అన్న ఆరు గ్యారంటీలలో మీ ఇంట్లో కోడలుందా? కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తుందా?
రాలేవు,
రాలేదు. మీ ఇంట్లో అమ్మకి పింఛన్ ఏమన్నా వస్తుందా?
రాలేదు.
మీకేమైనా పింఛన్ వస్తుందా?
నాకు వస్తున్నది రెండు వేల పదహారు.
ఎంత వస్తుంది పింఛన్? రెండు వేల పదహారు. రెండు వేల పదహారు అనేది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పైసలే ఇవి, ఆ పింఛనే సేమ్ పింఛన్ అది. కానీ సీఎం రేవంత్ రెడ్డి, మీ ఎమ్మెల్యే ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో తను ఏం చెప్పడం జరిగింది, ఇప్పుడు తీసుకుంటే రెండు వేల పదహారులు మాత్రమే, మళ్ళీ వచ్చే నెల నుంచి నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాము అని చెప్పడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు అవుతుంది, ఇంకొక నెల పోతే సంవత్సరం అవుతుంది, అవునా కదా? వాస్తవమే కదా? నాలుగు వేలు పింఛన్ తీసుకుంటున్నారా మీరు?
లేదు, రెండు వేలు
రెండు వేలే.
రెండు వేలేనమ్మా, రెండు వేలే.
ఎంత తీసుకుంటున్నారు?
రెండు వేలు.
రెండు వేలే తీసుకుంటున్నారు. మళ్ళీ అన్నీ ఇస్తున్నాం అన్నీ చేస్తున్నాం అని అంటున్నారు కదా, మళ్ళీ అది ఎంతవరకు వాస్తవం? మీ మాటలోనే చెప్పండి, ఏమేమి తీసుకుంటున్నారు?
ఏమో అది
లేకపోతే కావాలని వేరే పార్టీ వాళ్ళు ఇట్లా రెచ్చగొడుతున్నారు అనుకోవచ్చా? లేకపోతే నిజంగానే మీ ఇంట్లో ఆడ ఆడపడుచులకు కానీ, మీ ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి స్కూటీలు కానీ, లేదంటే ఇంట్లో ఉన్న అమ్మమ్మకి పింఛన్ కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ ఏమైనా వస్తుందా?
అవన్నీ ఏమి లేవమ్మా. ఈ పెన్షన్ రెండు వేలు వస్తున్నాయి.
ఏవి లేవు.
ఈ బస్సు ఫ్రీ లేడీస్, అంతే.
ఫ్రీ. ఇంతకు మించి ఏం లేదు.
ఈ కరెంటు జీరో, కొన్ని రెండు వందల యూనిట్లు
వస్తుందా? రెండు వందల యూనిట్ ఉన్న వాళ్ళకి వస్తుందా? భూమి ఉందా?
ఉంది, పది ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది? పది ఎకరాలు ఉంది. సో ఇప్పటికీ రెండు సార్లు రైతు బంధు అయితే పడాలి.
పడాలి ఒక్కటేసారి పడ్డది.
ఎన్నిసార్లు పడింది మీకు? ఒక్కటేసారి పడ్డది. మొన్న అయితే పడలేదు, సెకండ్ టైం పడలేదు.
పర్లేదు పర్లేదు,
లోన్ ఏమైనా ఉందా?
లోన్ ఏం లేదు,
లోన్ ఏం లేదా? పది ఎకరాల మీద లోనే లేదా?
లోనే తీసుకుంటే
ఓకే, రుణమాఫీ మీకు ప్రాబ్లం అయితే లేదు. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా మీ ఎమ్మెల్యేని చూస్తుంటే?
లోన్ ఉండదు, కొంచెం ఉండదు లోను, ఇంకా కాలేదు కాలేదు.
అది కూడా కాలేదా? ఎంత ఉందే లోను?
లోను డెబ్బై వేలు ఏమి ఉండదు
డెబ్బై వేలు. మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ చేసినామని చెప్పడం జరుగుతుంది కదా, ఇయ్యలేడు ఎప్పుడన్నా.
చెప్పిండు కానీ ఇవ్వలేదు.
ఎందుకంటే మా ఎమ్మెల్యే మా సీఎం అని చెప్పేసి మాకు చేస్తాడు అన్నది ఒకటి ధైర్యం అనేది ఉంటుంది కదా. అరే మా ఊరే కదా, మేము గెలిపించుకున్న ఎమ్మెల్యేనే కదా, మాకు చేస్తాడన్న నమ్మకం మీకు ఉండనా?
ఉండే మా ఎమ్మెల్యే మాకు చేస్తాడు అని ఓట్లు వేసినాం, చేయలేదు,
చేయలేదు. ఎప్పుడన్నా గెలిచినప్పటి నుంచి ఈ పదకొండు నెలల ఇక్కడికి రావడం ఎప్పుడన్నా జరిగిందా?
రాలేదు రాలేదు రాలేదు.
ఒక్కసారి కూడా రాలేడా? ఎన్నికల ముందు వచ్చిండా?
ఎన్నికల ముందు కూడా రాలేదు, అప్పుడెప్పుడో వచ్చిండే రెండు రెండు సంవత్సరాల కింద.